అనుగ్రహ అధికారము 5. సదమలమగు ఈ బోధను కుదురించియు తెలుపగోరు గుణవంతునకున్ వెదకెదరు లేని తప్పులు అధములు మరి ఎట్లటన్నా నది వీణావోయి. నిపుణుల మనసు చెదరింతురోయి. కుదురైన కస్తూరి గురుగంధముల వదలి, కుదురైన కస్తూరి గురుగంధముల వదలి, రుధీర దుర్గంధముల్ వెదకు చర్వణి తీరు. మది సహింపక దూలనాడిన మాన్యులకు కొరతేమి యౌకల. నిధిని పరిహసరించు బకముకు కుదిరిన గ్రహతేషు ప్రథనా మది వీణావోయి. నిపుణుల మనసు చెదరింతురోయి.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంబైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో అనుగ్రహ అధికారము ప్రకరణం నుండి ఈరోజు మనం 5వ కందార్థం ఏంటంటే, కొందరు కుజనులైనటువంటి వారు ఎలా ఉంటారంటే వారి యొక్క అధమపు చేష్టలు చెప్తున్నారు. శిష్య, సదమలమగు ఈ బోధను కుదిరించియు తెలుపగోరు గుణవంతులకు. ఈ బోధ ఎలాంటిది? సత్యమైనది, అమలమైనది, నిర్మలమైనటువంటి బోధ, మలకలు లేని బోధ, నికార్సైన స్వచ్ఛమైన బోధ. దీన్ని కుదిరించేటట్లుగా, మన మతికి అద్దేటట్లుగా ఎంతో మన మీద కృపా దృష్టిని ప్రసరింపచేసి మహనీయులైనటువంటి వారు మనకు తెలపాలి అనేటువంటి భావంతో వారు గురుసేవగా చేస్తూ ఉంటారు. అలాంటి వారిని కొందరు ఏం చేస్తారో తెలుసా? శిష్య గమనించు, వెదకెదరు లేని తప్పులు అధములు మరి ఎట్లటన్నా నది వినావోయి, నిపుణుల మనసు చెదరింతురోయి. వారిలో ఉండనటువంటి, ఎందుకని ఒప్పుల కుప్పలైనటువంటి వారు నిజగురు మహాత్ములు, వారిలో తప్పులు వెతుకుతారు.
వారి ఆహారాన్ని చూసి కానీ, లేకపోతే వారి వేషభాషలు చూసి కానీ ఏదో ఒకటి వారికి లేనివి అంటగడుతూ ఉంటారు. ఎందుకంటే వారు మాట అనాలంటే గాడిదలతో సమానం. ఎప్పుడూ ఇతరుల యొక్క వారి నడతని, వారి ఆచరణని మోసుకొని తిరుగుతూ ఉంటారు. ఇంకెందుకు కొరగారు వారు. ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఏదో ఒక నెపాన్ని మోపటమే వారి పని. మంచిని గ్రహించలేరు. ప్రతి విషయాన్ని కూడా చెడు కోణంతో చూస్తుంటారు. అధములు. అది ఎలా అంటే ఆ నిపుణులైనటువంటి వారు, నైపుణ్యము కలిగి బోధను తెలియజేసేటువంటి మహనీయులైనటువంటి వారిని, వారి మనసుని చెదిరించేదానికి ప్రయత్నిస్తారు. వారి మనసేం చెదరదు, వారు బెదరరు, అదరరు, వారు ఎప్పుడూ కుదురుగానే ఉంటారు. నిపుణులైనటువంటి మహనీయులు వీరు అలా ప్రయత్నిస్తుంటారు. కుదురైన కస్తూరి గురుగంధాముల వదలి రుధిర దుర్గంధాముల్ వెదకు చర్వణి తీరు. కస్తూరి గంధం ఎలా ఉంటుందంటే దాని యొక్క సువాసన వెదజల్లుతూ ఉంటుంది, ఆ పరిమళం. గురుగంధము అంటున్నారు ఇక్కడ పోలోజు వీరయాచార్యులు. ఇక్కడ గురుగంధం అంటే గొప్పదైనటువంటి ఆ సువాసన భరితమైనటువంటి కస్తూరి ఏదైతే ఉన్నదో, కస్తూరి పరిమళం వారికి ఎలా తెలుస్తుంది? ఎవరికి? వారు ఎలాంటి వారు? ఈగల్లాంటి వారు. వాళ్ళు ఏ వెతుకుతారు? రుధిర దుర్గంధములు, ఈ రక్తపు పుండ్లు ఏవైతే ఉన్నవో, ఆ చర్మానికి ఉండే పుండ్లు, వాటి మీద వాలేదానికి ప్రయత్నిస్తారు. ఆ ఈగలు అవి వెతికేది ఏంటి? ఆ దుర్గంధాన్నే. భరించలేనటువంటి దుర్గంధం దగ్గర ఏముంటాయి? ఆ ఈగలు ఉంటాయి. అలా మహనీయమైనటువంటి బోధను వెదజల్లేటువంటి వారిలో తప్పులు వెతుకుతూ ఉంటారు. మది సహింపక దూలనాడిన మాన్యులకు కొరతేమియవు. సహించలేరు నాయన. ఎవరైనా గురుసేవలో వారు ముందుకు సాగుతూ ఉంటే వారిని శిష్యులైనటువంటి వారు, సుజనులైనటువంటి వారు వారిని గురించి శ్లాఘిస్తూ ఉంటే సహించలేరు, కొందరు భరించలేరు. అది ఏదో ఒక విధంగా వారిలో ఉన్న అంతరంగంలో ఉన్న విషాన్ని వెళ్ళగక్కుతూ ఉంటారు. వారు ఎంత తోలనాడినా మాన్యులకు కొరత ఏమియవు, మహనీయులైనటువంటి వారికి కొరత. ఇలాంటి వాళ్ళు ఎన్ని మాట్లాడినా, ఎన్ని తప్పులు వారి మీద మోప ప్రయత్నించినా మాన్యులకు కొదువు ఉంటుందా?
కొరతేమియవు కళ నిధిని పరిహసరించు బకముకు కుదిరనా గ్రహతేసు ప్రధనా మది వినబోయి. ఎట్టంటే కళానిధి ఎవరు? చంద్రుడు. షోడశ కళలతో విరజిల్లేటువంటి వాడు. మరి శుక్లపక్ష చంద్రుడు ఎలా ఉంటాడంటే ఆ వెన్నెల ప్రసరించేటి వేళ అత్యంత చల్లదనాన్ని, మన తాపాన్ని చల్లార్చేటట్లుగా ఉంటుంది ఆ కళానిధి యొక్క విధానం. ఆ చంద్రుని పరిహసిస్తుంది ఏది? బకము కొంగ. ఎందుకని? నేను కూడా తెల్లగానే ఉన్నానని. సరిపోతుందా? బకముకు ఆ చంద్రునికి పోలిక ఎలా కుదురుతుంది? నేను కూడా తెల్లగా ఉన్నాను చాలామంది అనుకుంటారు, నేను గురువునే. నేనేంది గురువు కాదు. కుదిరనా గ్రహతేషు ప్రధన అంటున్నారు. గ్రహతేశుడు అంటే గ్రహములకు రాజు ఎవరు? చంద్రుడు. తారలకు రాజు తారాపతి. ఆ గ్రహతేశుని యొక్క ప్రాధాన్యత, ఆ గ్రహతేశుని యొక్క ఆ ప్రభ కొంగకెలా కుదురుతుంది? కాబట్టి దీన్ని విను శిష్య. ఈ నిపుణులైనటువంటి వారిని ఎవరైనా తోలనాడుతుంటే అది సహించకు, ప్రతిఘటించు, లేకపోతే ఆ ప్రదేశంలో ఉండకు. నీకు చేతనైతే వారిని మర్దించు అని మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. తర్వాత కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.